దేవుని ప్రజలారా, వందనాలు. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. మరొకసారి, చివరిసారిగా ఈ యొక్క వీడియో నేను బ్రదర్ ప్రవీణ్ పగడాల గారి కోసం మాట్లాడాలని అనుకుంటున్నాను. ఇంకా దీన్ని మించి ఇంకా మాట్లాడను. ఇంక ఏదైనా ఒక దేవుడు న్యాయం తీర్చే వరకు కూడా నేను మాట్లాడను దీనికోసం. బట్ యావత్ క్రైస్తవ ప్రపంచమే ఉలిక్కి పడింది, అలాగే దుఃఖపడుతుంది, శోకంలో ఉంది. Even our family also is in sorrow and praying for their family. నిజానికి ఆయనకి నాకు సంబంధం ఏంటి అంటే కనుక, సంబంధం ఏమీ లేదు. But I know him very well through my friends and I used to watch his videos, అంతే అండి. అండ్ ఆల్సో ఆయన ఎలాగైతే వైవామరో, ఎలాగైతే ఒక మిషనరీ స్కూల్కి వెళ్ళాడో, నేను కూడా అలాగనే అలాంటి మిషనరీ స్కూల్కి వెళ్ళాను. But it's one family, we are also one family. మేమందరం కూడా ఒక కుటుంబం లాంటిది. అందుకే నా హృదయం అస్సలు ఎంత నచ్చ చెప్పుకుందామన్నా నాకు హృదయం అసలు దుఃఖంలో అయితే ఉంది. We are talking about him always. అయితే ఈ రోజున 16వ తారీఖున, ఈ రోజున యాక్చువల్లీ ఆయన కోర్టు మెట్లు ఎక్కాల్సి ఉందని విన్నాక, యాంటీ కన్వర్షన్ బిల్ కోసం ఇంకా మాకు హృదయం బాధలో ఉంది. అయితే వాటెవర్ మేబీ, అన్నగారు దేవుని యొక్క సమక్షంలో ఉన్నారని మేము రూఢిగా నమ్ముచున్నాము. అయితే ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, not to views, not to likes, not to subscribers, but the only thing, having the sorrows in my heart regarding to him, the wonderful man, the wise man we lost. But యోచిస్తే కనుక ఇది చాలా భయంకరమైనటువంటి సంఘటన జరిగింది. But we need to move on. God is there. దేవుడు ఉన్నారు. దేవుడు సత్యం. ఆయన ఖచ్చితంగా ప్రతి దానికి రీపే చేస్తారు. అందరం చూస్తాం. ప్రతి విషయానికి ఆయన ఖచ్చితంగా పూనుకుంటారు. ఆయన గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు దేవుని బిడ్డల పక్షమున. ఏది ఏమైనా, ఎవరు అడ్డు వచ్చినా, ఎవరు ఏమి చేసినా, ఎవరు ఎన్ని కుతంత్రాలు పన్నినా, ఎవరు ఆటంకపరిచినప్పటికీ కూడా దేవుడు మన పక్షాన ఉన్నాడు. దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. దేవునికి అందరూ కావాలి. కాబట్టి ప్రార్థన చేద్దాం. దేవుడు.